Welcome to my channel Nagamani Kanaganti. మరెన్నో వీడియోల కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. తిరుమలలో బాట గంగమ్మ తల్లి గుడి వెనకాల నాగతీర్థం ఉంటుంది, చాలా బాగుంటుంది. హెల్త్ బాగలేని వాళ్ళకి, ముఖ్యంగా బీపీ, షుగరు, టెన్షన్లు, ఇంకా లేడీస్కి సంబంధించిన సమస్యలు పోవడానికి ఈ నాగతీర్థానికి కంపల్సరీగా వస్తే చాలా వరకు మీరు ఆరోగ్యవంతులు అవుతారు. ఎందుకంటే ఇక్కడ రకరకాలైన వనమూలికలు చెట్లు ఉన్నాయి. వీటి గాలి తోలి మనకి ఆరోగ్యం అనేది చాలా వరకు కవర్ అవుతుందండి. ప్లీజ్ మీరు వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ చెట్టుకు కాయలు ఉంటే మాత్రం లావుగా ఉంటాయి. అవి నిమ్మకాయల్లాగా ఉంటాయి, కానీ అవి నీళ్ళల్లో కలుపుకొని తాగాలండి. మన ఇమ్యూనిటీ పవర్ అనేది పెంచుతుంది ఈ చెట్టుకి. ఇప్పుడైతే చిన్న చిన్న పిందెలు ఉన్నాయండి, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం వనమూలికలతోటి ఉన్నటువంటి నాగతీర్థం. సో మీరు కంపల్సరీగా రావాలండి. వచ్చి మీరు ఈ నాగతీర్థంలో మినిమం ఎంత టైం లేకపోయినా ఒక 10 మినిట్స్ అన్నా, 10 నిమిషాలన్నా కానీ మీరు వచ్చి చూసి వెళ్ళండి నాగకన్య. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా ఇక్కడ స్వామివారు ఉన్నారు, బుజ్జి బుజ్జి గణపయ్య, ఏనుగులు. మీకు అన్ని వివరంగా చూపిస్తున్నానండి, చిన్న ఓపికతోటి వినండి. ఓకేనా ఫ్రెండ్స్?
అమ్మా చెప్పులు బయట వదులమ్మా.
అక్కడ వదిలేసిరా అమ్మా. ఎదురుగ్గా వెంకటేశ్వర స్వామి చూడు ఎంత బాగా కనిపిస్తున్నాడు.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి వెంకటేశ్వర స్వామి నాగ పడగలో ఉన్నారు. చూడండి, ఈ తిరుమల కొండ మొత్తం కూడా ఈ నాగశేషం మీదనే ఉంటుందంట చెప్పారు. అదేవిధంగా ఇది వాటర్ లేవు కదా, వాటర్ లేవు.
లోతు లేదుగా,
నాగకన్యలు
నిండా ఉంటాయి.
అందరూ కూడా పౌర్ణమికి వచ్చి ఇక్కడికి స్నానం చేసి ఈ కోనేట్లో దీనిలో చక్కగా అక్కడ పూజలు చేసుకుంటారంటే చూపిస్తాను మీకు. ఓకేనా? మేము లాస్ట్ సారి వచ్చినప్పుడు ఇవన్నీ కూడా వాటర్ ఇలా పొర్లుతూ ఉన్నాయండి. ఇక్కడ స్నానాలు చేసి నాగకన్యలు పౌర్ణమి రోజున అంటే పెద్దవారు చెప్తున్నారండి. ఇప్పుడు జరుగుతున్నాయో లేదో నాకు తెలియదు. స్నానం చేసి ఇక్కడ పూజ చేసుకుంటారంట నాగదేవతలందరూ కూడా వచ్చి నాగ పౌర్ణమికి. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఒక్కసారి అందరము చూడండి ఎంత చక్కగా ఉందో.
అన్ని రాతికి చేసి చూడు ఎంత చక్కగా చేశారు పెద్ద రాయి.
చూడండి ఫ్రెండ్స్, అన్నీ నాగకన్యలు, మొత్తం నాగకన్యలు.
ఇదేం దేవుడు అసలు మధ్యలో నాగ కన్యలు.
పౌర్ణమికి అందరు వచ్చి ఆ కోనేటిలో స్నానాలు చేసి ఆచరించి ఇక్కడ కూర్చొని పూజలు చేస్తారంట. పోయినసారి ఒక ఆయన వచ్చినప్పుడు వెనకట జరిగాయంట. అదే ప్లేస్ గుర్తుగా ఇది నాగతీర్థం.
నరసింహరావు కావాలి కదా,
ఓకేనా friends, thank you very much my friends. Welcome to my channel Nagamani Kanaganti.
కాంబేలు అంటున్నారు Cover.
Please like, share, subscribe.
కిందన
ఓకేనా ఫ్రెండ్స్, మా అమ్మాయి చూస్తూ ఉంది చూడండి చక్కగా.
అంటే కింద పైకి వస్తున్నప్పుడు
దండం పెట్టుకోండి ఒకసారి,
ఇది చాలా
బొట్టు అంటించుకోండి. ఏమన్నా అంటారు కదా నాగేంద్రుడికి సంబంధించినవి నాగదోషాలు అలాంటివన్నీ కూడా పోతాయి.
నాగదోషాలు.
ఇక్కడికి వచ్చి పూజ చేయించుకోండి. శుక్రవారం శుక్రవారం మొత్తం కూడా పసుపు కుంకాలతో అలంకరణ చేసి పూజ చేస్తారు.
స్వామివారు ఇల్లు ఇట్లా చేశారు.
తిరుమలరావు గారు మంచిగా దండం పెట్టుకుంటున్నారు.
కార్తీక మాసం ఉంటుంది, ఒత్తులు వెలిగిస్తారు.
రంగయ్య గారు, బత్తులు గారు, పండు పండు.
నన్న సత్యం గారు
ఓకేనా friends, thank you my friends. అదేవిధంగా చిన్న శివలింగం కూడా ఉందండి, చూపిస్తాను ఒకసారి మీకు.
డబ్బులు అయిపోతే మళ్ళీ అంటారు. పొద్దున ఆటలు పెట్టాము, మరి డబ్బులు బిద్దులే తిను
శివలింగం అంటే మన ఈ వీళ్ళందరూ వచ్చి కూడా ఈ శివలింగం ఇక్కడ ఉంది చూసారా.
ఇదే కదా.
వెళ్తున్నానండి శివలింగం దగ్గరికి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వాటర్ తీసుకురా వారా కొంచెం, వాటర్ వాటర్ ఇలా ఇలా పైనుంచి పోస్తూ ఉంటండి, వాటర్ కిందికి వస్తూ ఉంటాయి. వాటర్ లేవు, మళ్ళీ తీసుకొచ్చి పోస్తాను వీడియో అనంతరం. ఓకేనా ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా మనకి ఈయన ఉంటాడు కదా, మనం కోరుకున్న కోరికలు చెప్పడానికి నందీశ్వరుడు స్వామివారు ఎదురుగానే ఉన్నారు. ఓం నమ శివాయ, అరుణాచల శివ, అరుణాచల శివ, గోవింద, ఓం నమ శివ. అందరూ కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ చక్కగా చేస్తూ ఉంటారండి సేవలు. ఓపికతో చూడండి మరెన్నో వీడియోల కోసం.
నరసింహస్వామి అప్పుడు ఫస్ట్ మన నరసింహస్వామి అట్లా వెలిసి ఇట్లా వచ్చిండు.
ఓకేనా ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి, చెప్పండి స్వామి.
ఇట్లనే ఫస్ట్ నరసింహస్వామి మన దాపెట్టు అట్లా బండలాగా వచ్చి అలా
గోవింద గోవింద గోవింద, తిరుమల వాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నందనందన గోవింద, నవనిత చోర గోవింద గోవింద.
మరి మన జాబెడ్ నరసింహస్వామి మామూలుగా
వచ్చి ఆగింది.